సంవత్సరాలు గడిచిపోయాయి. బాబా ఈ సప్తవర్ణ పతాకాన్ని ఇచ్చి, మనకు తెలుసు బాబా జోపిడి మెహరాబాద్ లో ఉంది. అక్కడ 23/4/1924 రోజున ఈ జెండా మొదటిసారిగా బాబా తయారు చేయించి ఎగురవేశారు. దానికోసం బాబా అందరినీ అడిగారు, అందరు రకరకాలుగా చెప్పారు. కానీ బాబా అన్నారు, రంగులన్నీ కూడా వచ్చింది ఒకే ఒక కాంతి కిరణం నుంచి. ఉన్నది ఒకటే, భగవంతుడు ఒకటే, కానీ భగవంతుడి నుంచి ఇంత విశాలమైన సృష్టి వచ్చింది. అలాగే ఒకే ఒక కాంతి కిరణం నుంచి మరి మనం చూస్తుంటాం ఇంద్రధనుస్సు, ఆ 7 రంగుల ఇంద్రధనుస్సు వస్తుంది. దీంట్లో కూడా 7 రంగులు ఉన్నాయి, కానీ కొంచెం ఆర్డర్లో డిఫరెన్స్. అది విబ్జిఆర్ అంటారు, మనది బివిజిఆర్ వస్తుంది. పైన బ్లూ ఉంటుంది. బాబా చెప్పిన వాటిలో ముఖ్యం అది. కింద రెడ్, పైన బ్లూ. కింద రెడ్ ఏమో మరి అందుకే రైల్వే సిగ్నల్ కదే, ఎక్కడైనా స్టాప్ అంటే అదే పెడతారు. అంటే అంత ఇదైనా దృఢమైన రంగు అన్నమాట. అది మన దృఢమైన సంస్కారాలకు చిహ్నం, దృఢమైన రంగు అది. పైన అది నిజానికి ఏ రంగు లేని స్థితికి ఆ రంగు చిహ్నం. ఆకాశం ఉంది, బ్లూగా కనిపిస్తుంది. సముద్రం నీళ్లు ఉన్నాయి, బ్లూగా కనిపిస్తాయి. చేతిలో తీసుకోండి, దానికి రంగే ఉండదు. ఆకాశం కూడా మీరు ఎంత దూరం వెళ్ళినా దానికి రంగే లేదు, కానీ బ్లూ కలర్ కనిపిస్తుంది. అంటే ఏది లేనటువంటి అనంతత్వానికి చిహ్నం బ్లూ కలర్. అందుకని అక్కడికి వెళ్ళటం చాలా గాఢమైన ఎరుపు రంగు నుంచి ఏ రంగు లేనటువంటి ఆ బ్లూ అనే దానికి వెళ్ళడం. అందుకే విష్ణుమూర్తికి నీలి రంగు పెట్టారు. ఎందుకు పెట్టారు అంటే నీలి రంగు ఆయన శరీరానికి రంగు ఉందని కాదు, ఆయన అనంతత్వానికి చిహ్నంగా ఆయనకు నీలి రంగు పెట్టారనమాట. అందుకని మన ఈ జెండా మనకు సూచించేది ఏమిటి అంటే, గాఢమైన సంస్కారాలతో ప్రపంచంలో నేను నాది అనే అటువంటి పరిమితమైనటువంటి ఇక్కడి నుంచి సర్వము నేనే అనే అనంతత్వానికి ఎదగటానికి మనకు ఒక ప్రేరణ కల్పించేది ఈ జెండా. దాన్ని బాబా మన కోసం ఎగరవేసి మనకు ప్రేరణ కోసం ఇచ్చి 101 సంవత్సరాలు జరిగాయి. అలాగే పోయిన సంవత్సరం మరి ఇది ఇప్పుడు 25లో మనం మౌనానికి శతాబ్ది కూడా చేసుకున్నాం. ఇప్పుడు రేపు మెహరాబాద్ లో ధుని శతాబ్ది ఉత్సవాలు, ప్లస్ మళ్ళీ అక్కడ బాబా కట్టించినటువంటి ఇది మకానే ఖాసు, సాయి దర్బార్, వీటన్నిటి కూడా 100 సంవత్సరాలు జరిగిపోయింది. చూస్తూ చూస్తూ ఆయన విశ్వం కోసం.